హాయ్ అండి, నేనైతే పీతలు వంకాయ కూర అయితే చేస్తున్నానండి. దానికి కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది నేను ఫ్రెష్గా ఇప్పుడే చేశాను. టమాటాలండి. నేను ఫస్ట్ ఇలా రెడీ చేసి ఉంచుకుంటాను, అప్పుడు ఈజీగా అవుతుంది కదండి. వంకాయలండి, వంకాయలు కట్ చేసేసి కొద్దిగా కల్లుప్పు ఉంటుంది కదండి, వాటర్లో కల్లుప్పు వేసి ఈ వంకాయలు అయితే వేసాను. వంకాయ ముక్కలు ఇవైతే పీతలండి. ఇవి క్లీన్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇవ్వండి అయితే రెడీ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తానండి. పీతలు వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే వేసానండి. ఒకసారి కలుపుకొని దీంట్లో కొద్దిగా వాటర్ అయితే పోసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించాలండి. చింతపండు రసం కోసం అయితే చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో వంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నానండి. చింతపండు రసం అయితే వేస్తానండి. ఇప్పుడైతే మసాలా అయితే వేసేస్తున్నానండి. ఇదైతే నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మసాలా పౌడర్ అయితే వేసేస్తాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి.